పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ఆమె క్యాంపు కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ, గత కొద్ది రోజుల కిందట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో దావోస్లో పర్యటించి ఆంధ్రప్రదేశ్కు భారీగా పెట్టుబడులు తీసుకురావడంలో అత్యంత కీలక పాత్ర పోషించిన మంత్రి నారా లోకేష్ను ప్రభుత్వ విప్, కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అభినందించారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర 2023 జనవరి 27 చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించి రాష్ట్రంలోని 11 జిల్లాలు 97 నియోజకవర్గాల్లో 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. యువగళం పాదయాత్రలో ప్రజలకు హామీ ఇచ్చిన ప్రకారం ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే జగదీశ్వరి అన్నారు. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు ఒక ప్రణాళిక ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో నమ్మకంతో నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
మనం కూడా అంటే చూసాం, అన్ని టీవీల్లో కూడా అన్నిట్లో వచ్చింది. ఎందుకంటే పెట్టుబడులు మనకి అక్కడ నుండి మరి ఏ విధంగా అయితే తెచ్చుకోవాలనే దానిపైన మరి వెళ్ళడం జరిగింది. మరి దానికోసం చాలా చక్కగా ఆ ప్రోగ్రాం అయితే, దావోస్ ప్రోగ్రాం అయితే విజయవంతమైంది. మరి అలాగే ఈరోజు చూసుకుంటే లోకేష్ బాబు గారు మరి యువగళం పాదయాత్ర చేసిన రోజు 27న ఫస్ట్ మరి ఎక్కడైతే కుప్పం నుండి మొదలుపెట్టి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మన పార్వతీపురం జిల్లా వరకు, అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల వరకు మేము కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఎక్కడికక్కడ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి వివిధ నియోజకవర్గాల్లో వారి వారి జిల్లాల్లో కూడా అందరూ చేశారు, అందరు ఎమ్మెల్యేలు కూడా చేశారు. మరి అలాగే మరి 2023 జనవరి 27న మరి మొదలు పెట్టడం జరిగింది. అలాగే 11 జిల్లాలు, అలాగే మన లోకేష్ గారు పాదయాత్ర లోకేష్ గారు అలాగే 3132 కిలోమీటర్లు చేశారు. 226 రోజుల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి ఇవన్నీ కూడా దిగ్విజయం చేయడం, మరి ప్రజలందరూ కూడా విశ్వసించి మాకందరికీ మరి భారీ మెజార్టీలతో అందరినీ గెలిపించడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజల కోసమే చేయడం జరుగుతుంది. మరి ఈరోజు నిజంగా మరి మన సీఎం గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, నరేంద్ర మోదీ గారు అయితేనేమి, మరి వీళ్ళు ముగ్గురు కూడా ఏ విధంగా మన ఏపీని, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే చెప్పే దానిపైన ఒక ప్రణాళికతో ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి మాకు ప్రజలందరూ కూడా నమ్మి ఓట్లేసి మరి అలాగే 7 నెలలు అవ్వొచ్చింది. మరి దీనికి కారణం మీరందరూ కూడా కష్టపడి మరి ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంతో చక్కగా సహకరించి మరి అక్కడ సీఎం గారు అవడానికి కారణం కూడా అయ్యారు. అలాగే నేను నా కురుపాం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా మీరందరూ ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని తప్పకుండా మేము మరి పూర్తి స్థాయిలో నిర్వహిస్తామని మీకు అందరికీ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు లోకేష్ బాబు గారు నిజంగా పాదయాత్ర చేసి ఇన్ని రోజులు అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి సహకరించినటువంటి మా ప్రజల తరపున మరి ఈ రోజు ఈ యువగళం పాదయాత్ర మరి టీంని కూడా అందరినీ కూడా మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మా కురుపాం నియోజకవర్గ ప్రజల తరపు నుండి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.